హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ గడసరి అత్త ఒక మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనే నేను వచ్చాను. అంటే యూ యూట్యూబ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి నేను కొంచెం సజెషన్ అంటే సజెషన్ అంటే పెద్ద సజెషన్ అంటే సజెషన్ ఏం కాదు, అంటే ఇలా నేర్చుకోండి, నేను ఇలా తీశాను, నేను అలా తీశాను అని కాదు. నేను మిస్టేక్స్ చేసినాను కాబట్టి అవి మీకు చెప్తున్నాను. నేను కా ఎలా కష్టపడ్డానో మీరు తెలియని వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఎలా అనేది నేర్చుకుంటారని ఈ విషయం నేను పడిండే యూట్యూబ్తో ఎంత ఇబ్బంది పడ్డాననే విషయమే మీకు చెప్తున్నాను. అదే మీరు దాంట్లో మీరు నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే నేను కొత్తగా పెట్టినప్పుడు నాకు అసలు ఏమీ తెలియదు అనమాట. ఊరికే యూట్యూబ్ ఛానల్, ఎందుకంటే నా కొడుకు పోయిన బాధలో నేను చాలా చాలా బాధపడేదాన్ని. అలా కొంతమంది వీడియోలు చూస్తూ చూస్తూ అయ్యో వీళ్ళంతా ఆనందంగా ఉన్నారు, నేను కొన్నాళ్ళు నా మనవరాళ్ళ కోసం బ్రతకాలి కదా అని యూట్యూబ్ పెట్టుకుంటే గిన దాని మీద పోతుంది కదా, నా కొడుకు గుర్తురాడు కదా అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. అప్పుడు నేను చాలా ఇబ్బంది పడ్డాను. నాకు అసలు కెమెరా ఎలా తీసుకోవాలో తెలియదు, సెల్లు నాకు చాలా ఏండ్లు ఉంటే సెల్లు వాడుతున్నాను కానీ నాకు ఫొటోస్ తీసుకునేది కూడా రాదనమాట. అలాంటిది యూట్యూబ్ పెట్టి నేను ఛానల్ పెట్టేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డాను. ఎవరు ఏదైనా తీసుకోవాలంటే ఎవరింటికి అటకన్నా పోయేది, నేను ఆ స్పీచ్ చెప్పేది, నేను ఎలా పెట్టేది, నాకు అసలు సబ్స్క్రైబ్ ఇప్పుడు కూడా రాదు, అది అలా చెప్పేది కూడా రాదనమాట. ఆ రోజు ఫస్ట్ రోజు నేను చెప్పేటప్పుడు కూడా ఎంతో ఇబ్బంది పడి ఎన్ని స్టా షార్ట్లు తీసుకున్నాను. అబ్బాయి ఎవరో అబ్బాయి తీశాడు, అవి ఇలా చెప్పమ్మా అలా చెప్పమ్మా అంటే కూడా రాదు నాకు. అలా పాటలు ఇవన్నీ ఇట్లాంటివి అయితే చెప్పేస్తాను, కొన్ని కొన్ని రావన్నమాట నాకు. అలా ఇబ్బంది పడ్డాను. తర్వాత ఒక అమ్మాయిని బంగపోయి అలా తీసినాను. ఇలా ఇంటింట్లో పోయేది, అలా కొద్దిసేపు తీయండి నేను ఏదైనా చెప్తాను అనేది ఇలా చేశాను అనమాట. మళ్ళీ తర్వాత మళ్ళీ మా కోడలు కెమెరా తీసుకొని మా కోడలకు ఎలా తీసేదని నేర్పించాను. ఆ అమ్మాయి మెల్లిగా ఎట్లో ఫస్ట్ బంగిపోయి బంగిపోయి ఎట్లో చేసుకొని నేర్పించుకున్నాను. తర్వాత మిస్టేక్స్ ఏంటంటే మనము ఎప్పుడన్నా కానీ ఫస్ట్లోనే మనకి బాగా తొందర ఉంటుంది కదా, అంటే చేస్తుంది టాలెంట్ ఉంటే అన్నీ చేయొచ్చు. మేము ఫస్ట్ ఏం చేసినాం, బాగా మేము అత్తా కోడలు పెట్టుకొని బాగా కామెడీ అవి ఇవి చేసేసామన్నమాట. అప్పుడు మంచి రీచ్ నాకు బాగా యూస్ వచ్చాయన్నమాట. అంటే మాది బాగా సక్సెస్ అయింది అత్తా కోడలిది, దానికి యూస్ బాగా వచ్చాయన్నమాట. మరి తర్వాత ఏమైంది, మోనిటైజేషన్ కావాలంటే నాలుగు వేల గంటలు కావాలా, థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ కావాలా. ఓకే, సబ్స్క్రైబర్స్ ఎంతమంది అన్నా కానీ ఓకే, అది థౌజండ్ దాటినిచ్చి తర్వాత ఎంతమంది వచ్చినా కూడా దానికి కౌంట్కి లెక్క రాదు. అంటే మనకు కూడా సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఎందుకంటే మనం ఒక వీడియో పెడతానే వాళ్ళంతా చూడాల. మనకి ఎంతమంది ఒక ఇరవై వేల మంది ఉన్నారనుకోండి, మనకి కనీసం పదివేల మంది అన్నా చూస్తారనే ధైర్యం ఉంటుంది. ఇప్పుడు నాకు కొద్దిగా తగ్గింది. ఎవరికైనా కానీ బాగా చేస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. మన ఛానల్ బాగుంటే ఎవరైనా చూస్తారు. కాబట్టి మీరు ఫోర్ అవర్స్ చేయాలన్నమాట. నాలుగు వేల గంట, ఫోర్ అవర్స్ కాదు, నాలుగు వేల గంటలు అవర్స్ కావాలన్నమాట. నాలుగు వేల అవర్స్ అయితేనే మనం మోనిటైజేషన్ అవుతాం అనమాట. అంటే నేనేమో అయ్యాను, ఇంకా ఒక్కసారే డబ్బులు తీసుకున్నాను. అదే ఎనిమిది వేల ఐదు వందలు వచ్చింది నాకు ఫస్ట్ టైం. చాలా అంటే కోటి రూపాయలు వచ్చిన ఆనందం అయిందనుకోండి. కానీ వీడియోస్ ఏం చేశాను, అన్నీ కొద్దిగా ముందు ముందే పెట్టేశాను. మనము సాంగ్స్ అవన్నీ నాకు తెలియదు అనమాట. లాంగ్ వీడియోస్లో సాంగ్స్ అన్నీ ఫుల్ సాంగ్స్ పెడితే మనకు రెడ్ మార్క్ పడుతుందనమాట. అది మనకి కౌంటర్ డబ్బులు వేయరు అనమాట. ఇలా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసినాను. అలా ఉండి మనకేమి ఓకే, మనం ఎందుకంటే మనం డ్యాన్స్ చేసినా మన హ్యాపీనెస్ మనము చేయగలమనే దాని మీద ఆనందం మీద చేశాను అనమాట. మీరు ఒకవేళ సబ్స్క్రైబర్స్ పెరగచ్చు, అలాంటివి చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అది పెంచుకోవచ్చు. ఏం చేస్తాం తెలుసా, మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంక పెద్దగా పట్టించుకోమన్నమాట. అది అది నేను పట్టించుకోలేదు కాబట్టి ఫస్ట్ అన్నీ చేసేసామా, మళ్ళీ తర్వాత ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా అది. అందులో ఒకటి మా కోడలు నాకు పెద్ద, నేను ఆ పాప తెలియదు కాబట్టి నేను ఆ పాపని ఏం చెప్పాలన్నా ఆ పాప కామెడీ రావాలంటే చాలా కష్టం. ఏవైనా పండించవచ్చు కానీ ఏడుపులు పండించవచ్చు, కామెడీ పండించాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి ఆ పాప నుంచి అందరూ కామెడీనే కోరుకున్నారు కాబట్టి మేము కొద్దిగా ఇబ్బంది పడం. మీరు ఏదైనా చేయొచ్చు. కాబట్టి మీరు మేము షార్ట్స్ చేస్తా అంటారు, చాలామంది షార్ట్సే అనుకుంటారు. ఎందుకంటే షార్ట్స్ చేయండి కాదనను, కానీ షార్ట్స్ చేయండి, లాంగ్ వీడియోస్ పెట్టండి. దీంట్లో నాలుగు రూపాయలు వచ్చేది దాంట్లో నలభై రూపాయలు వస్తుందన్నమాట. మనకి ఏదైనా కానీ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. దాంట్లో నాలుగు వందలు వచ్చేది దీంట్లో షార్ట్లో నాలుగు వందలు వస్తే లాంగ్ వీడియోస్లో నాలుగు వేలు వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా కానీ ఒక కంటెంట్ తీసుకున్న లాంగ్ వీడియోలు పెట్టండి, డబ్బులు వస్తాయి బాగా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏమ్మా నువ్వు కూడా చేయొచ్చు కదా అనుకోవచ్చు. నాకు ఎందుకంటే నాకు మెయిన్ కంటెంట్ అను కంటెంట్ అనుకుంటే నాకు నేను ఒక్కతే ఏం చేసినా నేను ఒక్కతే చేయాలి. మీరు చాలామంది ఉంటారు కదా, మా కోడలికి ఇంట్రెస్ట్ లేదు, ఇంకా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. కాబట్టి మీరు ఏదైనా కానీ షార్ట్లు పెట్టండి కాదనను, కానీ లాంగ్ వీడియోస్ పెడితే మీకు ఏదైనా కానీ యూజ్ అవుతుంది. ఈ షార్ట్లో తెలుసా మనం ఎంత కష్టపడాలా ఇప్పుడు, ఎందుకంటే చాలామంది చేస్తున్నారు. వాళ్ళు ఓకే, సక్సెస్ అయిపోయిన వాళ్ళకి ఓకే. నేను సక్సెస్ సక్సెస్ అయిపోయి బాగా హైలో ఉండే వాళ్ళకి చెప్పడం లేదు. కొత్త కొత్తగా పెట్టుకుంటుంటారు చూడు, ఏదో మనకి ఒక రెండు వందలు మూడు వందలు వస్తూ ఉంటాయి చూడండి. వాళ్ళకి మోనిటైజేషన్ కావాలంటే షార్ట్లో చాలా టైం పడుతుంది. కాబట్టి లాంగ్ వీడియోస్ పెడితే, మీరు లాంగ్ వీడియోస్ పెట్టినారనుకో అవర్స్ పెరుగుతాయి అన్నమాట, టైమింగ్ పెరుగుతుంది. మీరు కొంచెం మంచి కంటెంట్ అనుకొని లాంగ్ వీడియోస్ పెట్టండి, మనకు అవర్స్ కలిసి వస్తుంది. ఈ షార్ట్లో అవర్స్ రావాలంటే ఎప్పుడు వచ్చేది, చాలా టైం పడుతుంది. కాబట్టి లాంగ్ వీడియోలు పెట్టండి. ఎప్పుడన్నా కానీ లాంగ్ వీడియోల్లో పెడితే మనకు టైమింగ్ కలిసి వస్తుంది. అవర్స్ ఇప్పుడు నాలుగు వేల గంటలు అంటే మీరు ఎన్ని షార్ట్లు పెడితే నాలుగు వేల గంటలు అవుతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా లాంగ్ వీడియోస్ పెట్టండి. ఏదైనా కానీ మంచి కంటెంట్ అనుకోండి, మీకు ఏదైనా కానీ మన ఇంట్లో చే ఇప్పుడు మేము కూడా అత్త కోడలు చేసేది ఏంది, దేవి నువ్వు ఇది అంటాను, నేను ఇది అంటాను, నువ్వు ఇది అనేసే దేవి అని చెప్తాను. అలా మీరు మంచి పిల్లలు ఉంటారు కాబట్టి మీరు మంచి కంటెంట్ అనుకోండి, లాంగ్ వీడియోస్ పెట్టండి, మనకు అవర్స్ వస్తాయి. ఫస్ట్ అవర్స్ వచ్చిన తర్వాత అప్పుడు మోనిటైజేషన్ అయిన తర్వాత మీరు లాంగ్ వీడియోస్ పెట్టుకుంటేనే బాగా డబ్బులు వచ్చేది. షార్ట్ వీడియోలో మీకు అంతగా రావు. ఎందుకంటే చెప్తానులే నేను, దీంట్లో నలభై రూపాయలు వస్తే దాంట్లో నాలుగు వందలు వస్తుంది. కాబట్టి మనం ఏదైనా కానీ ఇంత కష్టపడుతున్నాం కదా, ఆ కష్టంతోనే మీరు లాంగ్ వీడియోస్ పెట్టండి. దాంట్లో బాగా ఏదైనా డబ్బులు వస్తాయి. మనం ఏదైనా చేసినా కూడా మన ఆనందం కోసం కోసం చేసినా కూడా ఎవరైనా కానీ ఇప్పుడు యూట్యూబ్లో పెట్టుకుంటున్నారంటే మనం ఆడవాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లో ఉండి సంపాదన సంపాదించాలనుకున్న వాళ్ళు ఏదైనా కానీ ఇది ఒక జాబే. నేను ఒకటి చెప్పనా, ఏదో చేసేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తూ ఉంటే. లేదండి, ఒక్క చూడండి మామూలుగా ఇలా చెప్పేశారు అనుకోండి, నాకేమి పెద్దగా అనిపించదు, చేసేస్తాను. ఒక్క పాట చేయాలనుకున్నానండి, దానికి రెడీ అవుతాను, ఆ కమ్మలు పెట్టుకుంటాను, ఇవి పెట్టుకుంటాను, అవి పెట్టుకుంటాను, కానీ దానికి యూస్ రావు, పెద్దగా యూస్ రావు. ఏవో ఫస్ట్ ఫస్ట్ చేసిన వాళ్ళందరికీ వస్తాయి, అది చూసి మనం చేస్తామే, మనకు తక్కువ వస్తాయి. మనం ఓన్ కాంటాక్ట్ ఇప్పుడు నేను సొంతంగా చేసే దానికి యూస్ బాగా వస్తాయి, కానీ నేను సపరేట్గా షార్ట్ తీసుకొని చేస్తాను, వేరే వాళ్ళకి తీసుకొని చేసినప్పుడు తక్కువ వస్తాయి. కానీ చెయ్యండి వద్దని, కానీ మన ఓన్వి లాంగ్ వీడియోలో పెట్టండి. ఏదన్నా కానీ యూట్యూబ్ లాంగ్ వీడియోలో పెడితే మనకి మంచి, మనకి ఏదైనా కానీ మనం కష్టపడిన దానికి ఫలితం వస్తుంది. షార్ట్లు చేయండి, ఇవి చేయండి, అవి చేయండి, దాంట్లోనూ వస్తుంది. దీంట్లో పావల వస్తే దాంట్లో రూపాయి వస్తుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే మీరు ఎవరైనా కానీ ఎంత కష్టమన్నా కానీ టైం తీసుకొని, ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసో లేదో షార్ట్లు మీకు మూడు నిమిషాల లోపల ఉండేది కూడా షార్ట్ కిందకే వస్తుంది. కాబట్టి మీరు మూడు నిమిషాలు దాటి పెట్టండి ఎప్పుడైనా లాంగ్ వీడియోలు. దాంట్లో ఎందుకంటే మనకు అడ్వర్టైజ్లు వస్తాయి, మనకు డబ్బులు వస్తాయి.
దానికి మనకు ప్రయోజనం ఉంటుంది. కానీ షార్ట్లో షార్ట్లు చేయండి, కానీ లాంగ్ వీడియోస్ చేయండి. లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టుకోండి ఎవరైనా కానీ. ఇదే నేను మీకు చెప్పాలనుకున్నాను. ఏమ్మా పెద్ద చెప్పొచ్చినావులే అనుకోద్దండి. చాలామంది అనుకుంటుంటారు, అయ్యో చాలామంది అంటారు కూడా, అయ్యే లాంగ్ వీడియోలు పెడితే ఎవరు చూడరు అంటే చూస్తారు. ఇది పదివేల మంది చూసేది ఒకటే, ఇరవై వేల మంది చూసేది ఒకటే, లాంగ్ లాంగ్ వీడియోస్ వెయ్యి మంది చూసేది ఒకటే. నేను ఒకటి ఏం చెప్తున్నా అర్థమవుతుంది. ఇది ఇరవై వేల మంది చూసినా ఒకటే, ఇది లా షార్ట్ లాంగ్ వీడియో ఒక వెయ్యి మంది చూసినా మనకి అమౌంట్ ఎక్కువ వస్తుంది. కాబట్టి అది పెట్టండి, లాంగ్ వీడియోస్ పెట్టండి. మీకు మనం కష్టపడిన దానికి మనకు ప్రయోజనం ఉంటుంది. అంతేకాని ఓన్లీ షార్ట్లు పెట్టుకుని, నేను కూడా షార్ట్లే పెడుతున్నాను, కానీ నాకు నాకు ఏదైనా కంటెంట్ అనుకుండేకి నాకు తోడు లేరు కాబట్టి ఇలా చెప్తున్నాను. మీరు ఉంటారు కాబట్టి మీకు మీ భర్త ఉంటాడు, నీకు మీకు సపోర్ట్ ఉంటాడు కాబట్టి మీరు ఏదైనా చేయొచ్చు. చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చిన్న చిన్న షార్ట్లు చేస్తుంటారు భార్య భర్తలు, అదే కాదు, మీరు భార్య భర్తలు ఎంతైనా చేయొచ్చు. మీరు టెన్ మినిట్స్ పైన చేశారనుకోండి, మూడు అడ్వర్టైజ్లు వేస్తాడు వాడు. మూడు అడ్వర్టైజ్ వాడు అనకూడదు, సారీ, మూడు అడ్వర్టైజ్లు పడతాయి. అప్పుడు మనం వాళ్ళకు కూడా బెనిఫిట్, మనకు బెనిఫిట్ అనమాట. అది నేను ఎవరో చెప్పారు, వాళ్ళు ఫార్టీ పర్సెంట్ తీసుకుని మనకు సిక్స్టీ పర్సెంట్ వేస్తారని. వాళ్ళకి రూపాయి వచ్చింది అనుకో, వాళ్ళు నలభై పైసలు తీసుకుంటారు, మనకు అరవై పైసలు వేస్తారు అని చెప్పారు. నేను నాకు ఏం తెలియదు దీని గురించి, అలా నేను చెప్తున్నాను అనమాట. ఇప్పటికి నేను ఒకసారి తీసుకున్నాను, ఇప్పుడు రెండోసారికి షార్ట్లో ఎన్ని రోజుల నుంచి అయిందో ఆ షార్ట్లో కన్నా లాంగ్ వీడియోస్ పెట్టలేదు నేను. కాబట్టి ఈవేళ లాంగ్ వీడియోస్ పెట్టింటే ఎప్పుడో నాకు డబ్బులు వచ్చేసిండు. కానీ ఒకసారి నేను ఇంకా ఎవరైనా తెలియదేమో నాకు డబ్బులు వస్తున్నాయో లేదో అనుకోవచ్చు. ఆల్రెడీ నేను ఒక్కసారి ఎనిమిది వేల ఐదు వందలు తీసుకున్నాను. కాబట్టి మీరు ఎప్పుడైనా లాంగ్ షార్ట్లు పెట్టండి, లాంగ్ వీడియోస్ పెట్టండి. ఎందుకంటే నాకన్నా మీకు బాగా పిల్లలు కానీ చాలా తెలివిగా ఉంటారు కాబట్టి వాళ్ళతో ఏదైనా మన ఇంట్లో జరిగేటివే పెట్టేసేసేయండి, లాంగ్ వీడియోస్ పెట్టండి. అక్కడ పదివేలు చూసేది ఒకటి, ఇక్కడ వెయ్యి మంది చూసేది ఒకటి. అక్కడ పదివేలు చూడనీలే, అది కొద్దిగా షార్ట్కి తీసుకోండి, మిగతా అదంతా లాంగ్ వీడియోకి పెట్టేసి. మనకి ఏది మన కామెడీ రావాలా అది ఫస్ట్లోనే తీసుకుండేసేసేయండి. తర్వాత మనకి ఏం కావాలో అంతా ఎత్తుకొని పోండి లాంగ్ వీడియోకి. మినిమం ఫోర్ మినిట్స్కి అవతల ఉండాలి. ఈ మధ్య త్రీ మినిట్స్కి షార్ట్లకి వెళ్ళిపోతాను, త్రీ మినిట్స్ పెట్టినా. కాబట్టి మీరు లాంగ్ వీడియో పెట్టుకోండి, మీకు బాగా మీకు మీరు కష్టపడిన దానికి ఫలితం వస్తుంది. ఏ పెద్దదాన్ని చెప్తానను, మీరు వింటే వినండి, మీకు అది ఈజీగా ఉంటే అది చేసుకోండి. ఏమంటే షార్ట్లకి నేను షార్ట్ల కన్నా లాంగ్ వీడియోస్ పెడితే కన్నా మీకు చాలా బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నాను. అలాగే మీకు ఇది నచ్చితే నా కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే ఈ పాయింట్ తీసుకోండి. ఇంకా యూట్యూబ్ గురించి ఎలా చేయాలి, ఎలా చెప్పేది అనే అలా ఉంటే చాలామంది చేస్తున్నారు. నాకు కూడా ఏం తెలియదు. అవన్నీ నీట్గా చూసుకోండి. మనం నోరు మన పదాలు ఎలా పలుకుతాయని నేను కూడా బిరిబిరి స్పీడ్గా చెప్పేస్తుంటాను. అలా నిదానంగా ఎలా చెప్పాలి అవన్నీ మీరు మీకు ఎందుకంటే మీకు సెల్లుల గురించి బాగా తెలుసు కాబట్టి మీరు చేయగలరు. నేను నేనంటే ఏదో చేసేస్తూ ఉంటా. మీరు నీట్గా అది కంటెంట్ కొంతమంది ఎవరైనా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తీసుకొని నీట్గా చేయండి. బాగా చేసి మీరు సక్సెస్ కాండి. ఓకేనా? మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేసి లైక్ చేయండి. ఓకేనా? మీరు తప్పకుండా నాకు ఈ విషయానికి మీరు కామెంట్ తప్పకుండా పెట్టాలి. ఎందుకంటే నేను ఏం చెప్పాను, మీరు ఇలా ఏదైనా చెప్తున్నాను కాబట్టి నాకు నేను కరెక్ట్ చెప్పానా లేదా అనేది నాకు తెలియదు కాబట్టి మీరు ఖచ్చితంగా నా కామెంట్లో మీరు కరెక్ట్గా చెప్పాలి. ఓకేనా? బాయ్.